హాయ్ అండి, I'm Doctor S K N Manikanta, Kusumaa Hospitals Rajahmundry అండి. సో ఇప్పుడు చెప్పిన పాలు అనేది మనం ఎలా తీసుకుంటామంటే, ఒక గేదె పాలు అంటే నేను వన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి two hundred M L of glass water చెప్తున్నానండి. ఆ గ్లాస్ మిల్క్ తీసుకుని ఆ గ్లాస్ మిల్క్లో మీరు ఒక గేదె పాలు నీళ్ళు కలపకుండా తెచ్చినట్లని పిల్లలకి ఇనీషియల్గా ఆ గ్లాస్ పాలలో మనం half glass milk half glass water అలవాటు చేసుకుంటామండి. లైక్ మీరు కలుపుకోవడానికి చెప్తున్నానండి, నేను పాలు పెరుగు కలుపుకోవడానికి చెప్తున్నాను. ఇన్ కేస్ మదర్ ఫీడింగ్ లేదు, లేదంటే వర్కింగ్ ఉమెన్ ఎవరైనా ఉన్నారంటే అదే ప్యాటర్న్లో పాలు పడినాయి అంటే పాలు కూడా అలవాటు చేసుకోవచ్చండి. సో ఈ half glass milk half glass వాటర్ని అందులో మనం ఎంత క్వాంటిటీలో మిక్స్ చేయాలనే దాన్ని బట్టి ఒక వన్ వీక్ దాంతో కలిపి పెడతామండి. బాగానే పడిందని తెలుసుకున్న తర్వాత సేమ్ అదే క్వాంటిటీలో ఆ గ్లాస్ పాలకి ఈ నీళ్ళు కలపలేని పాలకి three fourth milk one fourth వాటర్లో మారుస్తామండి. సో ఆ పాలు కూడా కలిపి పెడతాం. సో అక్కడ కూడా మనకు కంప్లైంట్ ఏమీ లేదనుకోండి, మనం కంప్లీట్ మిల్క్ చేసేసుకుంటామండి. అంటే వాటర్ ఏమీ కలపకుండా అదే పాలతోటి పెరుగు కానీ పాలు కానీ పెట్టిన తర్వాత కంప్లైంట్ ఏమీ లేదనుకోండి మొత్తం పాలు ఇచ్చుకోవచ్చండి. మీకు ఏమన్నా మోషన్ టైట్ అవుతుంది, బేబీ ఏమన్నా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది, కంటిన్యూగా ఏడుస్తుందంటే మాత్రం three fourth milk one fourth వాటర్లో మీరు కంటిన్యూగా పాలు కానీ పెరుగు కానీ మిక్స్ చేసి పెట్టుకోవచ్చండి. సో స్టెప్ వైజ్గా పొద్దున్న చెప్పిన టైంలో వరుసగా మూడు రోజులు చెప్పిన ప్రతి ఐటమ్ త్రీ డేస్ అలవాటు చేసుకుని స్లోగా పొద్దున్న అలవాటు చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా అలవాటు చేస్తారండి. ఈ డైట్ వచ్చేసి ఉగ్గు అంటామండి.